హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చాలా బాధపడుతూ కూడా ఉంటుంది. ఇక వెంటనే శ్రీను కూడా వస్తాడు. ఆద్య ఏం చేస్తున్నావు అని ఈ విధంగా ఆద్యను అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోతావా ఆద్య అని ఈ విధంగా శ్రీను అడగగానే, అవును వెళ్ళిపోతున్నాను, నా దారి నేను చూసుకోవాలి కదా అని ఈ విధంగా ఆద్య అనగానే శ్రీను ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అయితే నేను ఉండి ఏం చేయాలి అని ఈ విధంగా శ్రీను అనగానే, నీకు చారు ఉంది అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఎవరి కోసమో మన ప్రేమ చంపుకోవడం కంటే మనిద్దరం దగ్గర అవుదాం అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. నేను ఇక అమెరికాకు వెళ్తున్నాను అని ఇక ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు అమెరికాకు వెళ్తున్నావంటే నేను కూడా నీ దగ్గరికి వస్తాను, అమెరికాకు వస్తాను అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. ఇక చారు అన్నీ వింటూ ఉంటుంది. ఏంటి బావా, ఆద్యతో కలిసి అమెరికాకు వెళ్తావా? ఎలా వెళ్తావో నేను కూడా చూస్తాను, ఎట్లా వెళ్తావో కూడా చూస్తాను అని ఈ విధంగా చారు మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.